హాయ్ అండి, ఇదేంటి అనుకుంటున్నారా? గోంగూర గోరు చిక్కుడుకాయ పచ్చడిలాగా చేసామన్నమాట. అది గోంగూరని బాగా ఉడకబెట్టేసేయాలి. ఒక విజిల్ పెడితే బాగా ఉడికిపోతుంది అనమాట. ఒక కట్ట గోంగూర, ఒక పావు కిలో దాకా గోరు చిక్కుడుకాయలు, అంటే మా సైడ్ మొటిక్కాయలు అంటాము. కొద్దిగా పచ్చిమిరపకాయలు, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంటే అవి ఇవి సపరేట్గా ఉడకబెట్టుకోవాలి. చిన్న ఆనియన్స్ అయితే కొంచెం టేస్ట్ బాగుంటాయని మేము మామూలుగా పండించినవే వేసుకుంటాము ఇంటి దగ్గరవి. ఫస్ట్ అన్నీ బాయిల్ చేసేసుకున్నాక జస్ట్ కడాయి పెట్టేసుకొని పోపు వేసేసుకోవాలి. పోపులో ఆనియన్స్, కరివేపాకు ఇవంతా బాగా వేయించుకోవాలి. ఒక టూ టైమ్స్, ఒక టూ మినిట్స్ అలాగా. చూడండి, బాగా ఆయిల్ కాగిపోయింది. వేడైన తర్వాత నార్మల్గా పోపుకి ఏమేమి వేసుకుంటామో అవి నేను ఒకటి ఓన్లీ ఆవాలు మట్టుకునే వేసుకుంటున్నా. అవే ఉన్నాయి, సరుకులు నిండుకున్నాయి అన్నమాట. అందుకు ఆవాలు వేసేసుకొని పోపు పెట్టేసుకుంటాము. జస్ట్ ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలా. నేను అప్పుడు కట్ చేసి ఉండలేదు, అలానే చూపెట్టా. జస్ట్ కట్ చేసుకొని ఆవాలు చిట్పలాడతాయి కదా, అప్పుడు వేసేసుకోవాలా. జస్ట్ ఆనియన్స్, కరివేపాకు అంతా మిక్స్ చేసి వేసుకున్నాక ఒక ఒక టూ త్రీ టైమ్స్ అలా అలా కలయబెట్టేసుకొని మగ్గనివ్వాలన్నమాట. అంటే ఆనియన్స్ కొంచెం అంత ఎక్కువ ఉడకకూడదు, అంత పచ్చిగా కూడా ఉండకూడదు. మీడియంలో మీడియం ఫ్లేమ్లో బాయిల్ ఉడకపెట్టాలా. అంటే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. పులుపుకి, మొటిక్కాయ మొటిక్కాయలు అదే గోరు చిక్కుడుకాయలకి, కారంకి ఆనియన్స్ టేస్ట్ బాగుంటుంది ఇందులో మిక్స్ అయితే. కొద్దిగా పసుపు, ధనియాల పొడి ఇంతే వేస్తాం మేము, మసాలా ఎక్కువ యూస్ చేయము. దాంట్లోకి పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్నాము కదా, సాల్టు పచ్చిమిర్చి రెండు మిక్స్ చేసేసుకొని, ఇందులో కరగదు కదా సాల్ట్ రాళ్ళు రాళ్ళు వేసుకుంటే, అందుకని ముందే మిక్సీ పట్టేసుకుంటాం అన్నమాట. మళ్ళీ ఒక ఒక రెండు నిమిషాల పాటు అలా అలా ఆ ఫ్లేవరు ఆనియన్స్కి అంటితే బాగుంటుంది, మిర్చి ఫ్లేవరు. తర్వాత మొటిక్కాయలు మటిక్కాయలు గోరుచిక్కుడుకాయలు వేసేసుకొని ఒక పావు కిలో తీసుకుంటాను. నాకు ఎగ్జాక్ట్గా అలా లేదు, నాకు క్వాంటిటీ తెలుసు కాబట్టి ఇంత ఇంత చేసుకోవాలని అంతే తీసుకుంటాను అనమాట. అలా గోరుచిక్కుడు వేసుకున్నాక కొంచెం వాటర్ తీసేయాలి. మరీ ఎక్కువ వాటర్ ఉండకూడదు, మరీ ఎక్కువ మరీ ఎక్కువ తక్కువ వాటర్ ఉండకుండా అలా అలా జస్ట్ కొంచెం వాటర్ తీసేసుకొని ఆ గోంగూర అనేది మిక్స్ చేసుకుంటాం అన్నమాట. అదే ఆ గోరుచిక్కుడుకాయలు గోంగూర ఇప్పుడు వేసి ఆనియన్స్ కారము అదంతా టేస్ట్ పట్టేలాగా బాగా కలబెట్టుకోవాలి. ఒకవేళ సాల్ట్ ఏమన్నా తక్కువ వేస్తే వేసుకోవాలి, అంతే. ఇంకేమి దానికి యాడ్ చేయవల్ల. జస్ట్ గోంగూర గోరుచిక్కుడు ఆనియన్స్ రెడీ అయిపోయింది. ఎక్కువసేపు బాయిల్ చేయని అవసరం లేదు, ఉడకాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఉడికినవే కదా, ఆ ఫ్లేవర్ టచ్ అయ్యేదాకా కలబెట్టేస్తే చాలు. వేడివేడిగా గోంగూర గోరుచిక్కుడుకాయ పచ్చడి. మీ సైడ్ ఏం చేస్తారు, మీరు చేస్తారా? కామెంట్ చేయండి.